మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ప్రవేశపెట్టారు. వాటిలో భాగంగా మా మాచర్ల శాసనసభ్యులు గౌరవనీయులు Pinnelli Ramakrishna Reddy గారు మా మండలంలో ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారు. వాటిలో భాగంగా మా మండలానికి అభివృద్ధి సంక్షేమం చాలా చేశాడు. అన్ని సంక్షేమం ద్వారా నవరత్నాల్లో భాగంగా జగనన్న అమ్మఒడి కానివ్వండి, వైఎస్ఆర్ పెన్షన్ కానుక కానివ్వండి, ఎన్నో రకాల సంక్షేమ పథకాలు, వైఎస్ఆర్ రైతు ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, రైతులకు మేలు చేసే పథకాలు, డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకాలు కానివ్వండి, వైఎస్ఆర్ బీమా కానివ్వండి, ఇట్లా రకరకాల పథకాల ద్వారా, నవరత్నాల పథకాల ద్వారా సుమారుగా మా మండలానికి 212,28,74,000 రూపాయలు సుమారుగా ఈ గ్రాంట్లు అనేది మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మా మండలానికి ఈ అభివృద్ధి చేసిన పథకాలు, ఈ అమౌంట్ మొత్తం కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మా మండలంలో ఎవరైనా పాలకులు, ఎవరైనా గతంలో పాలకులు కానీ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మా మండలానికి ఇంత అభివృద్ధి ఏ నాయకుడైనా చేశాడా? గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా మండలానికి ఇన్ని వేల కోట్లు ఇచ్చాడంటే ఇది ఒక ఘనత. అక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ మన మాచర్ల శాసనసభ్యులు గౌరవనీయులు Pinnelli Ramakrishna Reddy గారు. మా మండలంలో రాండి, ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మా మండలంలో అభివృద్ధి పనులు సీసీ రోడ్లు కానివ్వండి, నాడు నేడు ద్వారా అన్ని మా స్కూళ్ళల్లో ఎంత పాత స్కూల్ చూడండి, ఇప్పుడు మేము వచ్చిన తర్వాత, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాడు నేడు ద్వారా ఎన్ని స్కూళ్ళు డెవలప్మెంట్ అయ్యో చూడండి. ఒకసారి రమ్మనండి పాలకులు ఎవరైనా, గతంలో ఉన్న పాలకులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మా మండలానికి రాని నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా. ఆ స్కూళ్ళల్లో ఎంత డెవలప్మెంట్ చూస్తే అర్థమైపోద్ది మా స్కూళ్ళలో ఎవరం కూడా. అలాగే మన జగనన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అలా కాకుండా నాడు నేడు ద్వారా ఎలా అయితే స్కూల్ డెవలప్మెంట్ చేశారో అలా కాకుండా మరలా హాస్పిటల్ కూడా వైద్యం ద్వారా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైద్యం, విద్య ఈ రెండు బాగుంటే మన రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఆయన కాన్సెప్ట్ కూడా విద్య మీద, వైద్యం మీద ఈ రెండు ఉంటే సక్రమంగా ఏ మనిషి అయినా జీవితం, నిత్య జీవితంలో ముందుకెళ్తాడని ఒక భరోసా ఇచ్చిన నాయకుడు ఎవరంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ పథకాలు అమలు చేస్తా ఉన్నాడు. ఇన్ని పథకాలు గతంలో ఉన్న గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా ఎప్పుడైనా పథకాలు అమలు చేశాడా? గతంలో రైతులు రుణమాఫీ చెప్పాడు. రైతు రుణమాఫీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2014లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు రైతు రుణమాఫీ అని చెప్పేశాడు. ఆ పనులు చేశాడా? చేయలేదు. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 2019 నుంచి ఇచ్చిన మాట కట్టుబడి నవరత్నాల్లో భాగంగా 100కు 100% అమలు చేసిన పథకాలు ఎవరైనా ఉన్నారంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. అలాగే 175 నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలకి అందరికి కూడా నవరత్నాల్లో భాగంగా సంక్షేమం, నవరత్నాల్లో భాగంగా అలాగే అభివృద్ధి కార్యక్రమాలు నాడు నేడు హాస్పిటల్ ద్వారా జగనన్న సురక్ష ప్రోగ్రాం ద్వారా అందరికీ న్యాయం జరిగే విధంగా ఎన్నో వేల కోట్లు నియోజకవర్గానికి ఇచ్చి అభివృద్ధి చేశాడు.
మీరేమైనా గతంలో 2014లో గవర్నమెంట్ ఉన్న టైంలో ఈ పథకాలు ఏమన్నా అభివృద్ధి చేశారా? ఎక్కడైనా పేద బడుగు బలహీన వర్గాల వారికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వారికి ఎక్కడైనా మేలు చేశారా? చేస్తే ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. 2019 నుంచి 2024 వరకు ఇప్పటి వరకు కూడా ఎక్కడైనా ఇన్ని వేల కోట్లు ఎప్పుడైనా ఏ ముఖ్యమంత్రిని ఇచ్చారా? ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు కష్టపడి తీసుకొచ్చిన ఘనత మా ఎమ్మెల్యే గారు దక్కుతుంది. ఎందుకంటే ఇంత డెవలప్మెంటు 70 సంవత్సరాల కళ వరికపూడిశెల. ఆ 70 సంవత్సరాల కళ వరికపూడిశెల గతంలో సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు వరికపూడిశెలకు వచ్చి శంకుస్థాపన చేశారు. తర్వాత రాజశేఖర్ చేశారు. తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ని మీ పల్నాడు ప్రాంత ప్రజలకు గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. గత పోయిన 2-3 నెలల్లో కూడా శంకుస్థాపన చేశాడు. సుమారుగా 1650 కోట్లు కూడా బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ ప్రవేశపెట్టిన బడ్జెట్ కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పనులు మొదలుపెట్టి మన మాచర్ల శాసనసభ్యులు Pinnelli Ramakrishna Reddy గారి ఆధ్వర్యంలో మొదలుపెట్టి దాన్ని ముందుకు తీసుకుపోయే పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం మనం. ఇదే పరిస్థితి గతంలో మరి 14 సంవత్సరాలు సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు చేశారా? గతంలో అటవీ అనుమతులు కానీ ఇరిగేషన్ అనుమతులు కానీ తీసుకొచ్చారా? లేదు కదా. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము కష్టపడి ఈ రకంగా మన అడవి ఫారెస్ట్ అనుమతులు కానివ్వండి, ఇరిగేషన్ అనుమతులు కానివ్వండి, అన్నీ కూడా కేంద్రం లెవెల్లో తీసుకొచ్చిన ఘనత మా ఎమ్మెల్యే గారు, మా సీఎం గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీ పరిపాలన ఉన్నప్పుడు, మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయారు? ఇది సాధ్యంగా అని చెప్పేసిన మీ గవర్నమెంట్, సాధ్యం చేస్తున్న గవర్నమెంట్ మాది. మన పల్నాడు ప్రాంత కళ వరికపూడిశెల ఖచ్చితంగా 70 సంవత్సరాల కళ వరికపూడిశెల సుమారుగా 1,30,000 ఎకరాలకు తాగునీరు, సాగునీరు అందిస్తున్న ఘనత మన మాచర్ల శాసనసభ్యులు Pinnelli Ramakrishna Reddy గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.